నమస్తే అందరికీ. ఈరోజు మన వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ లడ్డు చేసి చూపిస్తాను. ఈ లడ్డూలు పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చు, చాలా హెల్దీ. ఇలాంటి లడ్డూలు ఒక్కటి తింటే చాలు రోజుకి. ఈ లడ్డూలు ఎలా చేయాలో చూపిస్తాను. మనము ఇవి చూడండి, నువ్వులు, వేరుశెనగ గుళ్ళు, బెల్లం, జీడిపప్పు, బాదం పప్పు, అవిసె గింజలు. వీటితోనే ఈరోజు మనం లడ్డూలు చేద్దాము. అవిసె గింజలు, వేరుశనగ పలుకులు, నువ్వులు, బెల్లం, బాదం పప్పు, జీడిపప్పు కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇవన్నిటితో ఇప్పుడు నేను లడ్డూలు చూపిస్తాను, ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. బెల్లాన్ని చిన్న ముక్కల కింద చితక్కొట్టుకుని అప్పుడు మిక్సీలో పౌడర్ కింద తయారు చేసుకోవాలి. అవిసె గింజలు ఫ్రై చేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అవిసె గింజల్ని వేసుకుని ఇవి బాగా చిటపడలాడినంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవిసె గింజలు ఇలా సౌండ్ వస్తున్నాయి చూడండి. ఇలా ఫ్రై అయిపోయినట్టే మనం తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుని చల్లారబెట్టుకోవాలి. నువ్వులు కూడా బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి, ఎక్కడా పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగును మాడిపోతాయి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి నువ్వులు. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత తీసుకుని ఇవి కూడా పక్కన ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇవి కూడా తీసుకుందాం పక్కకి, చల్లారి పెట్టుకోవాలి ఇవి కూడా. అప్పుడు మనం వేరుశనగ గుళ్ళు కూడా ఫ్రై చేసుకుందాం. ఇది కొంచెం టైం పడుతుంది కదా, స్లోగా వేయించుకోవాలి. వేటికి పచ్చివాసన అయితే ఉండకూడదు, బాగా ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు ఫ్రై అయ్యేలోపు ఈ బెల్లం ఉంది కదా, కవర్లోనే మనం ఇలా కొంచెం కట్ చేసేసుకోవాలి, చితక్కొట్టేసుకోవాలి. ఇలా మిక్సీలో వేసినప్పుడు బ్లేడ్లు పోతాయి, బాగా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మిక్సీలో వేసుకుంటే త్వరగా పౌడర్ అవుతుంది, లేకపోతే బ్లేడులు పాడైపోతాయి. చూడండి, ఇలా కొంచెం చిన్నగా చితక్కొట్టుకోవాలి. ఇవి ఎంత మనకు అర కేజీ బెల్లం సరిపోతుంది. నేను కేజీ అనమాట, ఇది కేజీ కూడా చితక్కొట్టేసాను. ఎందుకంటే మన టీల్లో కూడా ఇలాంటి చిన్న చిన్న ముక్కలు తీసుకుని డబ్బాల్లో వేసుకుంటే టీలో వేసుకోవడానికి బాగుంటాయి. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం.
కొంచెం కొంచెం వేసుకుని మిక్సీ పట్టుకుందాం. పౌడర్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఉండలు, ఈ పౌడర్ అన్నీ దేంట్లో వేసుకుంటామో ఉండలు కట్టుకుంటాం కదా, ఉండలు చుట్టుకున్న కొంచెం పెద్ద దాంట్లోనే ఇవన్నీ కలిపేసుకుని ఈ లడ్డూలు చుట్టుకుంటాం కదా, దాంట్లో వేసేసుకుందాం ఈ గిన్నెలో. మిగతా బెల్లం కూడా ఇలాగే మిక్సీ పట్టేసుకుందాం. బెల్లాన్ని అంతా ఇలా చూడండి, ఇలా చక్కగా ముద్ద అయిపోయింది. ఈ పౌడర్లన్నీ కూడా మిక్సీ పట్టుకుని దీంట్లో వేసుకుందాం. వేరుశనగ గుళ్ళు వేపుకుంటున్నాం కదా, ఇవి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. ఇవి కూడా తీసుకుని బాగా చల్లారనివ్వాలి, వేడి మీద తీయకూడదు. తొక్క తీసేసుకునే వాళ్ళు తీసుకోవచ్చు, నేనైతే తొక్క తీయలేదు. తొక్క కూడా మంచిదే కదా, ఫైబర్ ఉంటుంది తొక్కలో, తొక్కతో కూడా తినేయచ్చు. ఇలా ఫ్రై అయిపోయి కూడా తీసుకుని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం కొంచెము జీడిపప్పు బాదం పప్పు కూడా ఫ్రై చేసుకుందాం. సరిపోతాయి బాదం పప్పులు కొన్ని. ఇవి కూడా ఫ్రై అయిపోయి ప్లేట్లోకి తీసుకుందాం. ఒక గుప్పుడు బ్రౌన్ రైస్ కూడా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ఇవన్నీ చల్లారేంత వరకు ఉంచుకుని అప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. ఇది బ్రౌన్ రైస్, అవిసె గింజలు, వేరుశెనగ గుళ్ళు, నువ్వులు, జీడిపప్పు, బాదం పప్పు, బెల్లం పొడి. ఇవి కూడా ఇప్పుడు పొడి చేసేసుకుందాం. అవిసె గింజలు పౌడర్ చేసుకుందాం. మంచి స్మెల్ వస్తుందండి ఇది మిక్సీ చేస్తుంటే, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఈ బెల్లం పౌడర్లో ఇది కూడా వేసేసుకుందాం. నువ్వులు కూడా మిక్సీ పట్టుకుందాం. నువ్వులు ఎక్కువసేపు మిక్సీ పడితే చూడండి ఇలా అయిపోతుంది అనమాట. మనకి ఉండ కూడా బాగా అవుతుందన్నమాట.
దీంట్లో వేసేసుకుందాం. మిగతాయి కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. లైట్గా మిక్సీ పడితే ఇలా పౌడర్ లాగా ఉంటుంది. ఎక్కువసేపు పడితే పాకంలా వచ్చేస్తుంది అనమాట. ఆయిల్ బయటకు వచ్చేస్తుంది అది. చూడండి, ఇలా దీంట్లోనే మనం వేరుశనగ గుళ్ళు వేసేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. వేరుశనగ గుళ్ళు కూడా ఇలా పౌడర్ చేసుకోవాలి మొత్తం. మిగతాయి కూడా చేసుకుందాం. జీడిపప్పు బాదం పప్పు కూడా వేసుకుని కరకరలాడుతాయి అనమాట. ఇలా సౌండ్ వస్తుంది చూసారా, తిన్నప్పుడు కూడా మంచి సౌండ్ వస్తుంది. ఇలా కొంచెం బరగ్గా చేసుకుంటే మనకు తినేటప్పుడు పలుకులు తగిలితే చాలా టేస్ట్గా ఉంటాయి. గిన్నె చిన్నది అయిపోయింది, పళ్ళెంలో వేసుకోవాలి. లాస్ట్గా మనం బ్రౌన్ రైస్ ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా మిక్సీ పట్టేసుకుందాం. బ్రౌన్ రైస్ భలే చూడండి ఎంత బ్రౌన్గా చాలా బాగా పౌడర్ అయ్యింది. ఇప్పుడు ఇవన్నీ పళ్ళెంలో కలుపుకుందాం. అసలు పళ్ళన్నీ ఎంత బాగా కనిపిస్తున్నాయి, ఎంత హెల్దీ అన్నమాట ఇది. ఈ లడ్డు చాలా హెల్దీ. ఇలాంటి పిల్లలకి పొద్దు పొద్దున్నే ఒక్కొక్కటి ఇస్తూ ఉంటే నెయ్యి వేసుకుని కూడా కలుపుకోవచ్చు ఇది. నేను ఇంకా పెద్దవాళ్ళు కూడా తింటాం కదా నెయ్యి, ఇప్పుడు అందరికీ కొలెస్ట్రాల్ ఈ ప్రాబ్లం కదా, అందుకని నార్మల్గానే చుట్టేస్తున్నాను. బెల్లం ఎక్కువ మనం మిక్సీ పట్టడం వల్ల అది ఉండవుతుంది అనమాట. మన నువ్వులు కూడా చక్కగా మెత్తగా ఉండలాగా అయిపోతుంది, మనకు ఉండ బాగా అవుతుంది అనమాట ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే. ఇవంతా ఇలా పళ్ళెంలో వేసేసుకున్నాను. దీంట్లో చిటికెడు సాల్ట్ వేసుకున్నాం. స్వీట్ ఐటమ్ ఏది చేసినా సరే ఒక చిటికెడు సాల్ట్ వేసుకుని మనం కలుపుకుంటే రుచి పెరుగుతుంది, తీపిదనం కూడాను. ఇవన్నీ కలిసిలాగా కలిపేసుకోవాలి. ఒకవేళ కలవకపోతే మిక్సీ పట్టేసుకోవాలి ఒకసారి. ఇలా బాగా కలుపుకోవాలి ఇదంతా. చూడండి అసలు ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంది, తీపి అన్నీ సరిపోయేవి. ఇప్పుడు లడ్డూలు చుట్టేసుకుందాం. ఈ సైజు చక్కగా ఇలా చుట్టేసుకుంటే, ఇది చుట్టడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా చుట్టుకోవాలి అన్నీ.
చక్కగా లడ్డు అవుతుంది. నెయ్యి వేసుకునే వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే ఇంకా మెత్తగా అవుతుందన్నమాట. ఉండ కూడా లూజ్ లూజ్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. మనం ఇంకా అందరూ తినేలాగా చేస్తున్నాను నేను. పెద్దవాళ్ళు కూడా తిన్నా నెయ్యి వేసారన్న భయమే ఉండదు. నెయ్యి వేస్తే తినరు కదా పెద్దవాళ్ళు. చక్కగా ఇలా చేసుకుని చూసారా లడ్డు ఎలా కనిపిస్తుందో. ఇలాగే అన్నీ చుట్టేసుకున్నాం. ఒక గంట మనది కాదనుకుంటే ఇలా చక్కగా హెల్తీ లడ్డూస్ పిల్లలకి చేసి పెడితే చాలా మంచిది. చూసారు కదా, చక్కగా వేరుశెనగ గుళ్ళు, నువ్వులు, వే జీడిపప్పు, బాదం పప్పు, కొంచెం బ్రౌన్ రైస్, బెల్లం, చిన్న సాల్ట్ వేసుకుని చక్కగా మిక్సీ పట్టేసి ఇవన్నీ ఇలా లడ్డూలు చేసుకోవాలి. హెల్తీ అండ్ టేస్టీ లడ్డూస్ చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇలా చేసి పిల్లలు పెద్దలు రోజుకొక లడ్డూ తింటే హెల్త్కి చాలా మంచిది. Thank you for watching.